వార్తా ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆస్తమాతో చాలా మంది బాధపడుతూ ఉంటారండి. అసలు ఈ ఆస్తమా ఎందుకు వస్తుంది? ఈ సీజన్లో అయితే మరీ ముఖ్యంగా ఆస్తమా ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువగా బాధపడుతూ ఉంటారండి. సో మరి ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి, ఎటువంటి రెమెడీస్ ఉంటాయి, ఇటువంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ఎస్కే రసూల్ గారు, అనువంశిక వైద్యులండి. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ ఆస్తమా అనేది అసలు ఎందుకు వస్తుంది సార్? ఎందుకంటే వింటర్ సీజన్, సో నెక్స్ట్ వచ్చేది ఇంకొక టెన్ డేస్లో మనకి వింటర్ వచ్చేస్తుంది. ఈ సీజన్లో వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఈవెన్ ఏ ఫుడ్ తీసుకున్నా సరే, ఒక్కొక్కసారి హాట్ ఫుడ్డే తీసుకున్నా కూడా సఫర్ అవుతూ ఉంటారు. కొన్ని కాయగూరలు కూడా వాళ్ళకి పడుతూ ఉండవు, అవి తినగానే మళ్ళీ వాళ్ళకి ఆ ఫీల్ వస్తూ ఉంటుంది.
పడు
సో అసలు ఇది ఎందుకు వస్తుంది బాడీలో?
ఇక్కడ పిత్తం కఫంలో చేరింది. పిత్తాశయంలో ఏముంటుంది? పిత్తంలో ఊపిరితిత్తులు, శ్లేషం, ఈ రెండు కనెక్షన్ అయితేనే ఈ రోగం ఒకటి. ఎట్లా వస్తాయి రోగాలు ఇవి? తినే ఆహారాలు అదుపు తప్పినాయి. తలస్నానం చేసి మజ్జిగ తినడం, చలికాలంలో కూల్ డ్రింకులు తాగడం, ఇట్లా వస్తాయి.
ఓకే,
జన్యు సంపర్కం పూర్వీకులకున్న అది వస్తుంది. దీని ఆస్మా అని, ఉబ్బస రోగం అని. దీనికి సింపుల్ చిట్కాలు ఉన్నాయి మన భారతీయ ఆయుర్వేదంలో. తులసి కషాయం దాకా వెళ్ళిపోతుంది, అది శుంఠి కషాయం దాకా వెళ్ళిపోతుంది. దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాల కషాయం దాగినా పోతుంది. అల్లం టీ తాగినా పోతుందమ్మా, ఇది
అల్లం టీ తాగినా పోతుంది.
పోతుంది.
అంటే మిల్క్ అల్లం టీయా లేకపోతే మనం హెర్బల్గా పెట్టుకునే చాయ్?
చాయ్ మూడు గులాబీలు
త్రీ రోజు అంటే పాలు వేసుకోవచ్చు.
తిరిగి రోజు పోస్తుంది, పోస్తుంది, దాంట్లో పోతుంది. ఇది సింపుల్ చిట్కా. కానీ ఇది ఎపిసోడ్లో తీసుకుంటుంది, నెలలు నెలలు తీసుకుంటుంది. ఒక్కసారిగా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? త్రికటం, త్రికట త్రికట చూర్ణం. త్రికటం అంటే ఏంది? పిప్పళ్ళు, సొంటి, మిరియాలు.
మూడు.
భారతీయ ఆయుర్వేదంలో ఈ ఆయుర్వేదం మొత్తం లక్షల మంది మహర్షులు వీళ్ళంతా వీళ్ళందరినీ వడబోస్తే రెండు చూర్ణాలు బయటకు వస్తాయి. ఒకటి త్రిఫలం, రెండవది త్రికటం. ఈ శరీరానికి ఈ కపవాత పైత్యాలని అందుకు చేయడానికి త్రికట చూర్ణం.
వాటిని ఎలా తీసుకోవాలంటారు?
యాభై గ్రాముల మిరియాలు, యాభై గ్రాముల పిప్పళ్ళు, యాభై గ్రాముల సొంటి, మూడే. శుభ్రం కడగడం, బాగా ఎండబెట్టండి, కాస్త వేయించండి, దంచండి. రోళ్ళు లేవు, మిక్సీలే కొట్టండి, పౌడర్ కొట్టండి, జల్లించండి. ఒక పక్కన పెట్టి గిన్నెలో పెట్టి స్వచ్ఛమైన తేనె కొద్ది కొద్దిగా వేస్తూ కలపండి. ఇక తేనె లేదు, బెల్లాన్ని పాకం పట్టండి, తాటి బెల్లం పాకం. ఈ పాకంలో కొద్ది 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 వేయండి. అది లేదు,
అంటే మామూలు బెల్లం వాడకూడదు అంటారా, తాటి బెల్లమే వాడాలంటారా?
ఇక్కడ మధుమేహం అంటే ఏం చేసేదానికి?
ఓకే.
ఈ ఆర్గానిక్ బెల్లంతో షుగర్ పెరుగుతుంది. ఎందుకంటే ఇది చెరుకు గడ నుంచి వచ్చినది బెల్లం అంటారు. బెల్లం తినండి, ఎంత తినాలా, ఎవడు తినాలా? ఈ తాటి బెల్లం అలా పాకు పట్టి ఈ యొక్క చూర్ణానందలు కలిపి దీన్ని ఉండలు చేసుకుని రోజు సప్పరించి గోరువెచ్చని పాలు తీసుకుంటే మూడు నెలల్లో ఈ ఆస్మా ఉబ్బస రోగం మటుమాయం ఉండదు మళ్ళా.
వాడు వాడు డయాగ్నికెళ్ళి బ్లడ్ చెక్ చేపినా ఉండదు. ఇన్హేలర్లు కొట్టుకుంటా బ్యాగులో పెట్టుకుంటారు, జోబుల్లో పెట్టుకుంటారు. ఒక జోబులో మొబైల్, వెనక జోబులో పర్సు, ఇంకో జోబులో ఇన్హేలర్, అలా కొట్టుకుంటారు. కొట్టుకోకపోతే అయ్యేలే. ఈ మన మెట్రోలో కూర్చుంటాం కదా, ఫుల్ ఏసీ ఉంటుంది, ఫుల్ ఏసీ మెట్రోలో. వెంటనే తీసి కొట్టుకోకపోతే అతలాకుతలం అయిపోతారు. వీళ్ళకందరికీ అటువంటి తరుణంలో నేను చెప్పిన ఈ లేహాన్ని తయారు చేసుకుని జోబులో పెట్టుకోండి, ఇన్హేలర్ పక్కన వారండి. అంగా మెట్రో ఎక్కి మనం కాస్త తీసి అలా నోట్లో సప్పరించుకుంటూ వెళ్ళామా, లాలాజలంలో అలా పోతూ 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 ఈ పిత్తాశయంలో ఈ ఊపిరి టచ్ చేసుకుంటూ పొట్టలేకి వెళ్ళిపోయిందంటే ఆ ఏసీ మీకేం పని చేయలేదు.
అంటే ఏ టైంలో అయినా తినేయచ్చు అంటారు.
తినేయచ్చు.
ఫుడ్ అంటే ఇలా పరగడుపుని తీసుకోవాలి, పడుకునే ముందు తీసుకోవాలి అలా ఏం లేదు. ఏ టైంలోనైనా తీసుకోవాలి. మరి రోజుకి ఎన్నిసార్లు తీసుకోవాలంటారు?
రెండు పూటల, ఉదయం చింతగింజ పరిమాణం, రాత్రి భోజనం చేసిన తర్వాత చింతగింజ పరిమాణం తీసుకుంటూ, ఇక వాళ్ళకి మజ్జిగన్నం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది, వద్దంటే బాధపడదు.
రెండు పూటల చాలు.
అటు అటువంటి తరుణం ఏం చేయాలా, ఈ యొక్క చూర్ణాన్ని శొంఠి, పిప్పళ్ళు, మిరియాలలో రుచికి తగినంత మురికి లవణం కలిపి ఈ యొక్క చూర్ణాన్ని మజ్జిగన్నంలో వేసుకొని తింటే ఆ మజ్జిగంలో ధాతువులకి ఏం పని చేయలేవు.
ఓకే. పిప్పళ్ళు, మిరియాలు. ఓకే.
చూసారా ఎంత అద్భుతమైన
ఇంకా సాల్ట్ మార్చేసరికి అది ఎంత మారిపోయింది.
రుచి మారిపోతుంది. సింపుల్ చిట్కా ఇది. ఊరికి అనవసరంగా ఆ మందని ఈ మందని ఈడివారి ఆడివారి ఇన్హేలర్లు, అసలు ముఖవర్చస్సు కోల్పోతూ ఉంటారు. ఆ ముఖంలో ఆ గ్లామరే ఉండదు వాళ్ళకి. చిన్న చిన్న అమ్మాయిలు, ఇరవై పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిలకు కూడా పాప ఆస్మా, నాన్నకుండా తాతకుండా ముత్తాతకుండా ప్రాపర్టీలు బాగా, రోగంలో కూడా బాగా ఉండొచ్చే కదా. నా వైద్యం పాటిస్తే నేను చెప్పింది చెప్పినట్టుగా చేసే ఈ సమస్య ఎవ్వరికి ఉండదు.
ఇప్పుడు మీరు చెప్పారు మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి తీసుకోవాలి. అది చింతగింజ పరిమాణం.
చింతగింజ పరిమాణం
అది తినక ముందన్నా తిన్న తర్వాతన్నా ఎలా అన్నా తీసుకోవచ్చు.
తిన్న తర్వాత
తిన్న తర్వాత తీసుకుంటే మంచిదంటారు.
తీసుకుంటే మంచిది.
ఓకే. మరి ఇలా తీసుకున్న టైంలో వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు ఇట్లా మెట్రో కానీ ఇంకెక్కడికి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళుండొచ్చు. ఆ టైంలో మళ్ళీ ఇంకొక పిల్ల ఎక్స్ట్రా తీసుకోవచ్చు అంటారా? ఆ ఇన్హేలర్ వాడే ఒక పరిస్థితి వస్తుంది డేలో.
ఏ
సో ఆ టైంలో కూడా తీసుకోవచ్చా? డేకి టూ టైమ్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా తీసుకోవచ్చు అంటారా?
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
అంటే సిచ్యువేషన్ని బట్టి.
ఇప్పుడు ఏసీలో పనిచేస్తున్న అమ్మాయిలు సాఫ్ట్వేర్లు చేస్తున్నారు పాపం, అది చేయకపోతే వాళ్ళు గిట్టుకోదు, లక్షలు బీటెక్లు చేసింటారు. ఇటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ యొక్క చూర్ణం దగ్గర పెట్టుకోవాలి. ఆ చూర్ణంలో బెల్లం వేసి పేస్ట్ చేసి పెట్టుకోండి, అలా పౌడర్, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, కాస్త తాటి బెల్లం పక్కన పెట్టుకోండి. వర్క్ చేస్తా చేస్తా కాస్త నోట్లో వేసుకోండి, ఎవరు కనపడదు అది. నోట సప్పరించుకుంటూ వర్క్ చేస్తూ ఉండండి. మన లాలాజలంలోనే వెపన్ మాదిరి పోతుంది లోపలికి, అది ఎక్కడెక్కడైతే శ్లేష్మం దాగి ఉందో దాన్ని అంతా చంపేస్తుంది.
ఓకే, తీసుకోవచ్చు అంటారు. ప్రాబ్లం అయితే ఏం లేదు.
తీసుకోవచ్చు.
దీనికి కూడా ఏమైనా ఫుడ్ ఇలా తినకూడదు అలా తినకూడదు అని ఏమన్నా ఉంటాయా?
యాక్చువల్గా శీతల స్వభావం ఉన్న రోగాలకి తీసుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా తినేవారు చేపలు ఎక్కువ తీసుకోవచ్చు. పచ్చి చేపలు, ఎండు చేపలు కాదు ఇక్కడ. ఎండు చేపలు తిన్నామంటే వచ్చేస్తుంది రోగం.
ఏదో పప్పుచారు ఉప్పుచాప అంటారు, అవన్నీ వెళ్ళిపోయేటివే. అన్నీ ఆరోగ్యం ఉన్నవాడు అవన్నీ తినాలి. అనారోగ్యం పరిస్థితిలో శ్వాస సంబంధిత రోగాలన్నీ కఫానివే. వీళ్ళు ఏం చేయాలా? పచ్చి చేపల కూర తినాలా. అంటే బయట ఫుట్పాత్లు అలా ఆ డ్రైవ్ అవన్నీ కాదు, ఆ నూనెలో వేసేటివి అంత ఖాళీ నూనెలో ఈ చేప వేసే ఉండేదంతా వెళ్ళిపోయి ఏంది అంత ఉండదు. ఆ చేపల కన్నా మిరియాల చారు బెస్ట్. మిరియాల చారు తింటూ ఉండొచ్చు వారంలో రెండు సార్లు, ఒక్కసారి ఉలవ చార చాలు, అదే వాళ్ళకి ఆయుధం.
సార్, ఈ రెమెడీ పాటిస్తే ఖచ్చితంగా వాళ్ళకున్న ప్రాబ్లం అనేది వాళ్ళు క్యూర్ చేసుకోవచ్చు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఓ హండ్రెడ్ పర్సెంట్
సో ఇలా ఇంట్లో ఉన్న వంటింటి చిట్కాలు అన్నా కూడా మనం అనుకోవచ్చేమో వీటిని.
అనుకోవచ్చు. వంటిలే వైద్యశాల కదా ఇక్కడ, అమ్మే మన డాక్టర్.
సో చాలా చక్కగా చెప్తున్నారు. Thank you so much sir. Thank you.
నమస్తే.